శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పురాణాల్లో చెప్పిన విధంగా ఏ దానం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా ఈ జన్మలో కానీ ఇంతకుముందు జన్మల్లో కానీ చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే వీలైనప్పుడల్లా biyyam danam చేస్తూ ఉండాలి. biyyam danam చేస్తే చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. మనశ్శాంతి తక్కువగా ఉన్నవాళ్ళు మనశ్శాంతి రావాలంటే సోమవారం పూట వెండితో చేసిన వస్తువు ఏదైనా ఎవరికైనా దానంగా ఇవ్వాలి. వెండి దానం ఇస్తే మనశ్శాంతి కలుగుతుంది. సమస్త జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ తొలగింపజేసుకోవటానికి బంగారం దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే మేధాశక్తి పెరగాలంటే, జ్ఞాపక శక్తి పెరగాలంటే, పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో రాణించటానికి విద్యార్థులు పండ్లు దానం ఇవ్వాలి. అలాగే ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళ మేధాశక్తి పెరగటానికి కూడా పండ్లు దానం విశేషంగా సహకరిస్తుంది. ఇంద్రియ నిగ్రహం తక్కువగా ఉన్నవాళ్ళు ఇంద్రియ నిగ్రహం పెరగాలంటే వీలైనప్పుడల్లా పెరుగు దానం ఇస్తూ ఉండాలి. శుక్రవారం పెరుగు దానం ఇస్తే ఉదయం పూట ఇంద్రియ నిగ్రహం పెరుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు తరచుగా వస్తున్న వాళ్ళు అనారోగ్యాలన్నీ తొలగిపోయి చక్కగా ఆరోగ్యంగా ఉండాలంటే ఆవు నెయ్యి వీలైనప్పుడల్లా దానం ఇవ్వాలి. ఆవు నెయ్యి దానం ఇస్తే చక్కటి ఆరోగ్యం సిద్ధిస్తుంది. నిద్ర సరిగ్గా పట్టకపోవటం అనేది ఆధునిక కాలంలో అందరికీ ఉన్న సమస్య. నిద్రలేమి సమస్యను తొలగింపజేసుకోవాలంటే, చక్కగా నిద్ర పట్టాలంటే వీలైనప్పుడల్లా పాలు ఎవరికైనా దానం ఇవ్వాలి. పాల ప్యాకెట్ దానం ఇస్తూ ఉంటే నిద్ర చక్కగా పడుతుంది. అలాగే సంతానం లేని వాళ్ళకి మంచి సంతానం కలగాలంటే సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి తేనె ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలాగే మతిమరుపు మొత్తం తొలగింపజేసుకోవటానికి, జ్ఞాపక శక్తిని బాగా పెంపొందింపజేసుకోవటానికి ఉసిరికాయల దానం విశేషంగా సహకరిస్తుంది. ఎప్పుడు ఉసిరికాయ దానం ఇచ్చినా క్రమక్రమంగా జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏ పని అనుకున్నా సరే ఆ పనిలో ఆటంకాలు లేకుండా ఆ పని చాలా తొందరగా సులభంగా పూర్తి కావాలంటే ఒక పని ప్రారంభించేటప్పుడు కొబ్బరికాయ ఎవరికైనా దానం ఇచ్చి ఆ పని ప్రారంభించండి. దేవాలయ ప్రాంగణంలో దక్షిణ తాంబూలాల్లో కొబ్బరికాయ ఉంచి పంతులు గారికి దానం ఇచ్చి పని ప్రారంభిస్తే ఆ పని చాలా సులభంగా పూర్తవుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే కంటి చూపు మెరుగుపడాలంటే దీపదానం చేయాలి. దీపదానం చేస్తే కంటికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. సహజంగా మనిషికి కొన్ని రుణాలు ఉంటాయి. దేవ రుణము, ఋషి రుణము, పితృ రుణము, ఇలా కొన్ని రుణాలు ఉంటాయి.
అలాగే ధనపరంగా కూడా రుణ బాధలు ఉంటాయి. ఈ రుణ బాధలన్నీ తొలగింపజేసుకోవాలంటే, రుణ విముక్తులు అవ్వాలంటే గోదానం విశేషంగా సహకరిస్తుంది. వీలైనప్పుడు గోవును ఎవరికైనా దానం ఇవ్వాలి, లేదా గోవు బొమ్మ వెండి లోహంతో కానీ పంచలోహాలతో కానీ చేయించి ఎవరికైనా దానం ఇచ్చినా కూడా రుణ విముక్తులు అవుతారు. ఋషుల ఆశీస్సులు లభించడానికి కూడా గోదానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే బ్రహ్మలోక ప్రాప్తి కలగటానికి భూదానం విశేషంగా సహకరిస్తుంది. అంతేకాకుండా అపమృత్యు దోషాలు తొలగిపోయి దీర్ఘాయుర్దాయాన్ని సిద్ధింపజేసుకోవాలంటే వస్త్రదానం విశేషంగా సహకరిస్తుంది. వీలైనప్పుడు మీ జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రం ఉన్న రోజు వస్త్రదానం చేయండి. చాలా వరకు అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, చక్కటి ఆయుర్దాయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే పేదరికం పూర్తిగా తొలగిపోయి ధనపరంగా విపరీతంగా కలిసి రావాలంటే వీలైనప్పుడల్లా annadanam చేయాలి. annadanam చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. ఇలా పురాణాల్లో చెప్పబడిన విధంగా ఒక్కొక్క దానం ఇవ్వటం ద్వారా ఒక్కొక్క రకమైన ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.